ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ శ్రావణ పౌర్ణమినే నారికేళ్ల పౌర్ణమి అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. అది ఎందుకో తెలుసా? అసలు ఈ పౌర్ణమి అని అంటే, శ్రావణ పౌర్ణమి అంటే రాఖీ పండుగ. మెయిన్ రాఖీ అనేది కట్టుకుంటుంటారు, జంధ్యాలు మారుస్తుంటారు. ఉపనయనమైనటువంటి వాళ్ళు తప్పనిసరిగా జంధ్యము అనేటువంటిది మారుస్తారు. ఈ పౌర్ణమినే జంధ్యాల పౌర్ణమి అని చెప్పి జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. జంధ్యము అనంటే అది యజ్ఞోపవీతము. అంటే ఇప్పటి వరకు ఉన్న యజ్ఞోపవీతం, ఇంతవరకు వేసుకున్నటువంటి యజ్ఞోపవీతాన్ని తొలగించి కొత్త జంధ్యము అనేది ధరిస్తారు. అయితే మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లో దీనికి నారికేళ్ల పౌర్ణమి అని కూడా పేరు ఉంది, అలా అంటూ ఉంటారు. దీనికి గల కారణం ఏమిటి అనంటే, ఆ రోజు వాళ్ళు ఈ శ్రవణ పౌర్ణమి రోజున సాగర పూజ చేసి సముద్రుడికి కొబ్బరికాయలు సమర్పిస్తారు. కాగా పాల్కురికి సోమనాథుడు దీనినే నూలు పౌర్ణమి అని కూడా వ్యవహరించాలి అన్నాడు. ఎందుకంటే ఈరోజు నూలుతో తయారు చేసినటువంటి జంధ్యాలు మాత్రమే ఈరోజు ధరించాలి గనక ఈ రోజున తప్పనిసరిగా అన్నమాట మరి జంధ్యము అనేది మారుస్తూ ఉంటారు. అలాగే నారికేళ్ల పౌర్ణమి అని చెప్పేసి కూడా అంటారు. సముద్రుడికి కొబ్బరికాయలు తప్పనిసరిగా కొబ్బరికాయ అనేటువంటిది సముద్రుడికి సమర్పిస్తారట ఈరోజు. అంటే నారికేళము దాన్ని సమర్పిస్తారు కాబట్టి ఈరోజు నారికేళ్ల పున్నమి అన్న పేరు కూడా ఈరోజు ఉన్నదిట. వాస్తవంగా మనకు తెలిసింది రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి. అలాగే మరి ఈ రోజున నారికేళ్ల పున్నమి అని చెప్పేసి కూడా పిలుస్తూ ఉంటారు.